వేదాంతాన్ని కూడా జాగ్రత్తగా చాలా ప్రాంతాలలో, చాలా గ్రూపులలో చెప్పడం జరిగింది. ఎంతోమంది నా దగ్గర విన్నటువంటి వాళ్ళు, నా శిష్యులే కాదు వాళ్ళు, పైగా శిష్యులు కూడా ఉన్నారు. ఆల్రెడీ రెండు మూడు పాస్ అయినా ఉన్నారు ఒక డాక్టర్. అంటే ఇంకొకటైతే ఆమె కూడా పండిత ర్యాంక్ వస్తుంది బాగానే. మూడు మూడు పాస్ అయింది. అంటే వాళ్ళు సాంప్రదాయ విద్య నేర్చుకుంటున్నారు, అదేవిధంగా సంస్కృతం కూడా నేర్చుకున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ అడిగిన దాని ప్రకారంగా, అదేవిధంగా కొందరు వివాదాలు చేస్తున్నారు. మీరు తప్పు చదువుతున్నారంటే వివాదాలు చేస్తున్నారు. అక్షరం ఒక ఆ ఉంటే రెండు ఆలు కలిపితే ఆ అనేటువంటి జ్ఞానాన్ని కూడా మనం పెంచుకోవాలి. ఇంకో ఆ ఎక్కడి నుంచి వచ్చిందంటే దాన్ని దీర్ఘం అంటాం. ఇంకో ఆ ఎక్కడి నుంచి వచ్చిందంటే దాన్ని ప్లుతం అంటాం. ఆరం అనుకోని మూడు ఆలు ఉన్నాయని తెలవాలి. అక్షరము హ్రస్వము, దీర్ఘము, ప్లుతము అని మూడు ఉంటుంది. ఈ మూడు కూడా తెలియకుండా చదువుతాను, వివాదాలు చేస్తారు. ఈ మధ్య కాలంలో ఒక దగ్గరికి పోయినాము, మీరు పుస్తకాలు రాయండి, మీరు పెట్టి తీర్మానం చేయండి, ఇట్లుంటుందని చెప్తాను. హేతుభూత ఘనాశన అని ఉన్నది. హేతుభూత ఘనాశన ఉంటుంది. అది భూతము దీర్ఘం ఉంటుంది. ఆ దీర్ఘంలో ఎన్ని ఉంటాయి ఆలు అంటే, దీర్ఘం అన్నప్పుడు హ్రస్వం కాదు, మొదట ఆ కాదు, రెండో ఆ ఉంటుంది, మూడో ఆ ఉంటుంది. మూడో ఆ ఉంటే దాన్ని ప్లుతం అంటారు, లేదా దీర్ఘం అంటారు. అక్కడ దీర్ఘం ఉన్నదా, ప్లుతం ఉన్నదా, అంటే మూడు ఆలు ఉన్నాయా? అసలే జ్ఞానం లేదు. అక్కడ ఆ ఎక్కడ చూపెట్టు అని వాదిస్తే నీకు అక్షరమే రాకపాయే, ఆ ఎక్కడ ఉందంటే ఎట్లా చూపెడతాం? అక్కడ రెండు మూడు అక్షరాలు ఎట్లా చెప్తాం? కాబట్టి ఇట్లాంటి వివాదాలు చేయద్దండి. ఎవరైనా నేర్చుకోవాలి. విద్య అనేది ఏదైతే ఉందో అందరికీ ప్రామాణికంగా మనం నేర్చుకోవాల్సిందే. దాంట్లో రాకపోవచ్చు, మనకు తెలియకపోవచ్చు, అన్నీ ఒకసారికి రావు. ఇప్పుడు నేను రాసిన దాంట్లో కూడా అనేకమైన తప్పులు ఉంటాయి, ఉన్నాయని కాదు, నేనేం పండితునేం కాదు కదా, నేను నేర్చుకునే రాయగలిగాను. కానీ తెలియకుండా వివాదాలు చేసుకోవద్దు. కాబట్టి అందుకొరకు ఏం చేసినామంటే దాదాపు అంతా కూడా వివరంగా రాయడానికి ప్రయత్నం చేసినాం. వివరంగా అంటే ఇంతకుముందు ఆయన చెప్పినట్టు అనేక తప్పులు ఉన్నాయి. ఇప్పుడు ఆ తప్పులన్నీ మేము కూడా చెప్తే అన్ని తప్పులుంటే ఎట్లా అంటారు? పరిపూర్ణ స్తోత్రం అని ఒకటి ఉంటుంది. అవి వేరు వేరు పుస్తకాలలో, శంకరాచార్య పుస్తకాలకే రెండు తీసుకున్నారు, గురుగీతలకే ఒకటి తీసుకున్నారు, ఇంకోటి ఎక్కడి నుంచి తీసుకున్నారో తెలియదు. అక్కడ నాలుగు ధ్యాన శ్లోకాలు ఉన్నాయి, ఒక్కటి కూడా పరిపూర్ణాన్ని చెప్పారు, ఒక్కటి కూడా పరిపూర్ణాన్ని చెప్పారు. మరి ఎందుకున్నాయంటే నేను నిర్ణయం చేసినాను కాదు, నేను అక్కడే రాశాను. అందరూ మనం కూర్చొని ఇది నిజమైందేనా, ఇది కాదా, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దానికి ఆ భావం సరిపోతుందా లేదా అని విచారణ చేయాలి. విచారణ చేయాలంటే మొదట ఏం చేయాలంటే ఎంతో కొంత సంస్కృతాన్ని మనం నేర్చుకోవాలి. ప్రతిరోజు మనం చేసేటువంటి పూజలో శ్రీమద్గురునకు అని చెప్పి పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి అని అంటారు. ఈ పాదయోపాద్యం హస్తయో అర్ఘ్యం మాత్రం సంస్కృతం. ఎందుకనేది శ్రీమద్గురునకు ఇది చతుర్థి విభక్తిలో ఉంటుంది. దాన్ని ఏమనాలి సంస్కృతంలో అంటే అన్ని పుస్తకాలు అట్లే రాసి అక్కడ ఏమైనా శ్రీమద్గురుం అని అంటే చాలు, మద్గురునకు శ్రీమద్గురు అంటే ఆ భాష వచ్చేస్తుంది. ఇంకా కొన్ని పుస్తకాలను అయితే కొన్ని తప్పులు రాసిండ్రు. అదేంటిదంటే మీరు పంచదశి మహామంత్రాంతర్గత జగత్ సృష్టి మధ్య అని చెప్పగానే అశరీర గురుపద శాంతి స్నాన సమయే అంటారు. ఈ అశరీరానంగానే శరీరం లేదు, పాదానంగానే పాదాలు ఉండవు, శరీరం లేదంటే. మరి పాదాలు లేనప్పుడు శాంతి స్నానం ఏంది అంటే ఏం అర్థం లేదు. నేను మా ఉపేంద్ర స్వామిని అడిగితే అది వైదిక ప్రయోగమయా అన్నాడు. అక్కడ వైదిక ప్రయోగం ఏం లేదు. ఏవైతే సాకార నిరాకార రెండు పదాలు ఉన్నాయో మన గురుగీతలో మొట్టమొదటి శ్లోకంలో చెప్పిందో ఆ రెండు ఏవైతే ఉన్నాయో ఆ రెండు పదాలే సృష్టి కారణం. అవి శాంతి పొందిందనుకో నేను జన్మరహితం అవుతుంది. అంటే మూలమైనటువంటి ఎరుక, దానికి ఆవరణమైనటువంటి సత్తు, చిత్తు సత్తు రెండు కనుక ఉపశమనం అయితే జన్మరహితమయ్యేటువంటి విధానం. దాన్ని చెప్పడానికి ఆ స్నాన అనేది ఎక్కడైతే పీల్కార లక్ష్మణ ప్రభు మందిరంలో మొట్టమొదట ఆ పూజా విధానంతో సంచికలు ప్రింట్ అయినాయో అందులో స్నా పడ్డది. అది స్థాన. ఆ స్థానంలో అంటే అశరీర గురు పదములు ఏవైతే ఉన్నాయో, అశరీర అంటే ఏదైతే మొదటి పదం ఉన్నదో దక్షిణ పాదము, ఆ దక్షిణ పాదం దగ్గర ఈ ఉత్తర పాదం నుంచి అక్కడ చేసినట్టయితే వాళ్ళు ఆ జనన మరణం అనేటువంటి ప్రవాహాన్ని దాటరు. అక్కడ ఆ రెండు శాంతించాలని చెప్తే స్నాన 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 వచ్చినాయి. ఇంకో మళ్ళా దాంట్లో వచ్చే వరకు సర్వాన్ని తేజ్య అని రాసింది. ఇప్పుడు గురువుకు చెప్పేటప్పుడు మనం ఏం చెప్పాలి? ఎంతమంది చెప్పింది కొరకు అని చెప్పాలి, చతుర్థిలో చెప్పాలి. సంస్కృతంలో ఏముంటది అంటే సంస్కృత బహువచనంలో తేభ్య. ఈ తేభ్యని కూడా ఏం చేసిందంటే అందులో తేజ పడితే అది నిజమా కాదా అక్షరాలు లేకుండా అందరూ సర్వాన్ని తేభ్య. అలా ఎక్కడ గురువుకు అర్పణ చేసేటువంటి మాట లేనే లేదు, గురువు కొరకు అనే మాట లేనే లేదు. దాన్ని తీసుకొచ్చి తేజ తేజ అని పెట్టింది. నేను కొన్ని ఏళ్ళు దాన్ని తలకాయ పడగొట్టుకొని చూసిన, అరే ఏమైంది ఇక్కడ అర్థం లేకుండా ఉన్నది అని చూస్తే నాకు అర్థం దొరకదు. అప్పుడు నాకు అర్థం చూడాలి, ఇది సరిగా ఉన్నదా లేదా వ్యాకరణ ప్రకారం చూస్తే అది తేభ్య. కానీ ఇప్పుడు అందరూ తేజ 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 అని ప్రింట్లో వేసుకుంటూ వస్తాను, వాటిని ఎవరు చూస్తలేరు. అట్లా చాలా వాటిలో చాలా చాలా దోషంగా కొన్ని వాటన్నిటిని కూడా రాబోయే రోజులలో మనం అందరం కూర్చొని ఇవి సరిగా ఉన్నాయా లేదా అని అందరూ కూర్చొని ఒక కంక్లూజన్కి వచ్చి మనం దీన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇది 20 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం, 27 సంవత్సరాల క్రితం, 20, 25, 25 సంవత్సరాల క్రితం ఇక్కడే ఒకసారి దీని మీద చర్చ జరిగింది. కానీ కొంతనే మార్పులు చేసుకుంటా కొన్ని కొన్ని మార్పులు చేసుకుని చేసినాం. కానీ భావానికి సంబంధించి ఆ రోజు మేము డిస్కస్ చేయలేదు. కానీ ఏ శ్లోకాలు ఉండాలి, ఏ శ్లోకాలు ఉండాలని అప్పుడున్న వాళ్ళలో వెంకటేశ్వర నాయన గారు ఉన్నారు, సుబ్బరాయ స్వామి అధ్యక్షులు, అవంతా కూడా చర్చ జరిగింది. కానీ ఈ అర్థాలకు వీటికి పోలేదు మేము. ఈ మధ్య కాలంలో ఒకరోజు వెంకటేశ్వర నాయన కూడా అన్నాడు, పరిపూర్ణ బోధ స్తోత్రం అని అన్నారు, అన్న ఏమున్నది, సద్గురుం తన నమామి లేదా అన్నాడు. నిజమే, ఏవో జరిగినాయి, మనకు ఎక్కడి నుంచి వచ్చినాయో ఎట్లా అవన్నీ బుక్ అయి ఉన్నాయి. కానీ వాటిని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. అందుకొరకే మన వాళ్ళు యూట్యూబ్లలో ఎన్నో పెడతా ఉన్నారు. మొన్న ఈ మధ్యలో చూసినాం, ఆయన అక్కడ ఉన్న పదాలకు సంబంధం లేకుండా వాళ్ళ అర్థాలు చెప్తా ఉన్నారు. ఇట్లా అర్థాలు చెప్పుకుంటే పోతే ఎట్లా? ఇంకొకటి ఏమైందంటే, ఇది పూర్తిగా పూజ అనేది ఒక భజన లాగా అయిపోయింది. పూజ అనేది, పూజలో ఉండేటువంటి ఏంటంటే ఉపచారాలు. ఉపచారాలు అంటే వాళ్ళు చేయవలసినటువంటి 16 రకాల సేవలు. సేవలు కాస్త భజనలో తెలిపోయినాయి. భజన అంటే ఏంటంటే పొగడ్తలు. అంటే మనకు ధైర్యం వచ్చేలాగా, అహో నువ్వు ఇంద్రుడు, చంద్రుడు, నీకు ఇంత బలం ఉన్నది, అంత బలం ఉన్నది, ఇంత గొప్ప ఉన్నది చేస్తే దాన్ని భజన అంటారు. ఇక్కడ ఈ పూజలో ఏమున్నాయి? 16 ఉపచారాలు ఉన్నాయి. 16 ఉపచారాలు ఇడిచిపెట్టి మనం వాటికి ఈయన రాసిండని ఆయన రాసిండని పాటలు పాడుకుంటూ ఉంటున్నాం మనం. దానివల్ల ఏమైంది అంటే పూజ కాస్త భజనగా మారిపోయింది. ఏది భజన ఏది పూజ రెండింటిలో ఏది తేడా లేకుండా. నేను ఇప్పుడు అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, సంస్కృత శ్లోకాల వరకే చదువుకోండి. భజన అనే కార్యక్రమాన్ని భజన చేసుకోండి, భజన చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. కానీ ఒకదానికి ఒకటి ఆయన తెలుగులో రాసిండు, ఇంగ్లీష్లో రాసిండు, హిందీలో రాసిండు అని వాళ్ళ అన్ని మనం చదువుకుంటూ పోతే ఈ శ్లోకాన్ని రిఫ్లెక్ట్ చేసేలాగా అన్ని చూసుకుంటూ వచ్చినాం. కొందరేమో ఎట్లా రాసిండ్రు అంటే, కొందరు రాస్తే ఎట్లున్నాయంటే, అసలు నువ్వు గురువుకు ఆకారమే లేదు కదా, నీకు శరీరమే లేదు కదా, నీకు మనసే లేదు కదా, నీకు భోజనం ఎట్లా పెట్టేది, నీకు భోజనం ఎందుకు అని ఒక ఆయన రాసిండు. ఇంకొక ఆయన రాసిండు కదా, ఆకారమే ఈ గురువు అని, ఒక ఆకారాన్నే గురువు అని చెప్పి నీకు ఇది తెచ్చినా అది తెచ్చినా ఇది తెచ్చినా అది తెచ్చినా అని రాసిండు. గురువుని రెండు రకాలుగా చూడాలి, నిరాకారంగా సాకారంగా చూడాలి. నిరాకార తత్వమే సాకారంగా గురువులుగా వచ్చి మనకు బోధ చేస్తాను, ఆ తత్వాన్ని గుర్తు చేస్తానికి ఈ రెండింటిని పోటీ పెట్టుకొని ఒకటి వర్ణన, ఇంకొకటేమో నిరసన, ఈ రెండు రకాలుగా చదువుకుంటూ పోతాం. కాబట్టి కేవలం శ్లోకాలు చదువుకుంటే ఈ సమస్య అంతా వచ్చేది కాదు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, పుస్తకం చదవండి, పద విభాగం చూడండి, పదాలు ఎట్లా విడిపోతున్నాయో చూసుకోండి, ఎక్కడెక్కడ ఏ అక్షరం వస్తుందో చూడండి. నేను కూడా కొన్ని తప్పులు రాసి ఉండవచ్చు, కొంత విజ్ఞానం సంపాదించుకోండి. చాలా చాలా వరకు మీకు ఈ పద విజ్ఞానం తెలిసిన తర్వాత చాలా విషయాలు తెలుస్తాయి. పదాలు విడదీసుకుంటా వాటికి అర్థాలు ఎట్లా ఉంటాయని డిక్షనరీ ఓపెన్ చేయండి, డిక్షనరీలో చూడండి. అప్పుడు తప్పులు ఒప్పులు ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళీ మనం అందరం కూర్చొని వీటన్నిటిని కూడా సంస్కరించుకోవాల్సినటువంటి బాధ్యత మనది. మన పుస్తకాలు చూస్తే పూర్తిగా అన్ని ఇట్లాంటి తప్పులే ఉంటున్నాయి. ఇట్లాంటి దోషాలు లేకుండా మనం సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందుకొరకు ఈ పుస్తకం గురించి చెప్పమన్నారు కాబట్టి, ఎందుకంటే నేను ఈ పుస్తకం రాయాలనుకోలేదు. అసలు ఈ పుస్తకానికన్నా మొదలు నాకు భద్రాద్రి రామశతకం బయటికి తీసుకొని రావాలని ఉండే. సుబ్బరాయ స్వామి కన్నా ముందుగానే భద్రాద్రి రామశతకాన్ని అంతా టైప్ చేసి దానికి ప్రతిపదార్థం రాసి అక్షర దోషం ఉంటే చూడు రమ్మారెడ్డి అని ఇచ్చిండు. అప్పుడే సుబ్బరాయ స్వామి పుస్తకం వచ్చింది. ఇక ఆయన ముంగట మన పుస్తకం నేనే తీయద్దనుకున్నాం. అది ఆ తర్వాత బ్రహ్మానంద రెడ్డి పుస్తకం వచ్చింది. ఇంకా ఎందుకులే ఇక సమగ్రంగా వస్తుందిలే అనుకున్నా. కానీ సమగ్రంగా పుస్తకాన్ని వాళ్ళు తీసుకురాలేకపోయింది. కొంతవరకు అయినా దాన్ని సమగ్రంగా ఒక పుస్తకాన్ని తీసుకురావాలనే ఆలోచనతోటి చాలా వరకు ఆ వర్క్ అయింది. ఆ త్వరలో కూడా ఆ పుస్తకం కూడా మీ ముందుకు వస్తుంది. ఎందుకంటే మనకు భద్రాద్రి రామశతకం అనేది మనకు లాంటిది. భద్రాద్రి రామశతకం నేర్చుకోకుండా కందార్థాలు అనేటువంటి అది కల్లా. ఎందుకంటే చాలా విషయాలు భద్రాద్రి రామశతకంలో చెప్పినటువంటి విషయాల్ని ఆయన దాటేసి కందార్థాలు చెప్పిండు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ నేర్చుకున్నారు కాబట్టి. సాధన సంపత్తి ఇవ్వాలని డైరెక్ట్ అన్నాడు. కానీ సాధన సంపత్తి అంటే ఏందో నీకు భద్రాద్రి రామశతకం వస్తే మాత్రమే తెలుస్తుంది. అక్కడ సాధన సంపత్తి అని చెప్పలేదు. కాబట్టి ఏది సాధన సంపత్తి, ఏదో సాధన చతుష్టయము, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మనం భద్రాద్రి రామశతకంలో నేర్చుకోవాలి. కాబట్టి ఆ పుస్తకాన్ని కూడా ఒక సమగ్రంగా తీసుకొని రావడానికి నాతో పాటు చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, నాతో పాటు చాలా మంది దాదాపుగా నా దగ్గర చదువుకున్న ఒక 20 మంది దాకా సంస్కృతంలో పండిత పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చాలా మంది వచ్చారు. ఇక నాగరాజు కానీ ఇంకో పాస్ అయిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇక్కడే. వీరంతా కూడా పండిత పాస్ అయింది. ఈ పండిత పాస్ అయిన వాళ్ళతో సహకారంతో నా దగ్గర నేర్చుకున్న తోటే మొదట వాటి అన్నింటినీ కూడా ఆ పదవి భాగం చేయడం కానీ లేదా ప్రతిపదార్థం రాయడం కానీ జరిగింది. ఇప్పుడు వాటికి వివరంగా వాటికి ఒక్కొక్క దానికి వాటి మూలాలు ఏంది అనేటువంటి విషయాన్ని కూడా వాటి రాయడం జరుగుతుంది. పెద్దల దయ కనుక ఉంటే తప్పకుండా మీ ముందు నా పుస్తకం కొద్ది రోజుల్లోనే ఆ పుస్తకం కూడా మీ ముందుకు తీసుకొస్తాం. కానీ ఇదైతే మీరు అందరూ చదవాలండి. చదివి విమర్శ చేయాలి. విమర్శ చేస్తే మీకు ఇందులో ఉండేటువంటి విషయాలలో తప్పులు ఒప్పులన్నీ కూడా తెలుస్తాయి. నేను తప్పులు ఎక్కడెక్కడ చేసినా అనేది మీరు దొరకబట్టగలిగింది అనుకోండి, ఎక్కడెక్కడ మన బోధలో ఇవి తప్పుగా ఉన్నాయని తెలిసినాయి అనుకోండి, అప్పుడే మనది చక్కగా అవుతుంది. నేను చాలా కాలం నుంచి ఒకటి అనుకుంటున్నా, ఈ అచల బోధ గురించి ఎందుకు ఇతరులు ఎవరు పండితులు మాట్లాడతలేరు? మొట్టమొదటి ఏంటంటే మనం మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతుంది. ఏటూరి బలరామమూర్తి తత్వశాస్త్రం మీద ఒక పుస్తకం రాసిండు. చివరికి అచల గురించి ఆయన ఏం రాసిండంటే, అచలుడు చెప్పేది నాకు అర్థమైతలేదు, పోనీ వాళ్ళకు వాళ్ళకన్నా అర్థమవుతుందా లేదా అన్నాడు. నేను ఈ మధ్యలో యూట్యూబ్లు ఎన్ని ఉన్నాయి, ఎవరెవరు ఏం చెప్తారని చూస్తున్నా. అన్ని అచల బోధ చెప్పినట్టే ఉంటారు. ఏది అచలమో, ఏది పరిపూర్ణమో, ఏది ఎరుకో తెలియకుండా అన్ని కలకూర గంప చేసి ఎవరిది దోషిది వాళ్ళు గ్రూపులలో పెడతారు. ఒక్క దాంట్లో కూడా స్పష్టత లేదు. ఇక కోదండ రామయ్య గారు అయితే రోజు పెడతారు, ఆయన ఎరుక పరిపూర్ణము ఏకమే అని చెప్తాము. ఆయన ఇప్పుడు దేశం అంతా తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఏం చెప్పేది? ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఉన్నతంగా ఉన్న వాళ్ళు అనుకుంటారు కూడా ఆ స్థాయిలో ఉంటే ఎరుక పరిపూర్ణం ఏకమైతే పరిపూర్ణ బోధ మనకెందుకండి? ఇంకా అవసరమే లేదు కదా, అది అద్వైతమే కదా. కాబట్టి ఇట్లాంటి విషయాలన్నీ కూడా మీరు చాలా జాగ్రత్తగా నేర్చుకోండి. ఇప్పటికైనా మీ ఎంతో మంది మన దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, కూర్చొని మొదటి నుంచి నేర్చుకోవాలి. ఈ ఎక్కడైతే ఆ కలిస్తే ఆ అయింది అనేటువంటి జ్ఞానం సవర్ణ దీర్ఘ సంధి అంటే ఎక్కడో రాదు. ఈ కలిస్తే ఈ అయితే, ఊ కలిస్తే ఊ అయితే, రూ రూ కలిస్తే రూ అవుతుంది. దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. సవర్ణ దీర్ఘ సంధి కూడా తెలియక మనం పద్యాలు పాటలు చదివితే అన్ని తప్పులే. అసలు కొన్ని పద్యాలు చదువుతాడు ఆ రవి చదువు, హరి అంటే రోజు కందార్థాలు పెడతాడు, అన్ని తప్పులే. మా అన్న కూడా రోజు పెడతా ఉన్నాడు, మా సాంబయ్య గారు. ఎక్కడ ఆగాలనో ఎక్కడ ఉండాలనో కరెక్ట్గా నేర్చుకొని చదవాలి. ఎందుకంటే అది ఇటుపోతే అర్థం అవుతుంది, ఇటుపోతే అర్థం అవుతుంది. ఎక్కడ ఆగితే ఆ అర్థం పోతాను. ఎందుకు ఇంకొక దానికి ఆ లింక్ సంధి ఏర్పడదు. ఆ సంధి భావాన్ని తీసినప్పుడే మనకు తెలుస్తాయి, లేకపోతే అర్థం కాదు. అపరోక్షం అవునే మనుషులకు కుపరోక్షం అయిన బయలు. కుపరోక్షం ఎక్కడి నుంచి వచ్చింది అంటే అక్కడ ఒక గీత ఉంటుంది, ఆ పువ్వు అటు ఉంటుంది, అటు ఉండేసరికి కుపరోక్షం. నేను ఎవరినో ఉద్దేశించి అనడానికి చెప్పట్లేదండి, మన బోధలో ఇట్లాంటివి ఉండదు, మంచిగా చదువుకోవాలని చెప్తున్నాను. ఎందుకంటే చదువుకునేది కనుక జాగ్రత్తగా చదువుకుంటే తెలుస్తుంది. మహంకరిషే అని చదువుతారు, అహంకరిషే అని అహంకరిషే మహంకరిషే మహంకరిషే అని అంటాను. ఏంటంటే ఆ మంత్రం కాదు, మహంకరిష్ట అనుకుంటారు, మహంకరిష. ఇట్లాంటి అవతల చూసినప్పుడు ఏమనుకుంటారంటే చాలా తప్పులుగా ఉన్నాయి. కాబట్టి దయచేసి మనం రిఫైన్ కావాలి, మనకు మనమే ఎక్కడెక్కడ ఏమున్నాయి అని చూసుకొని ఆ పదాల్ని కనీసం విడదీసుకోవాలనేటువంటి విజ్ఞానం రావాలి. నిజంగా అట్లాంటి పుస్తకాలు కూడా మనకు రావట్లేదు, విడదీసినటువంటి పుస్తకాలు కూడా లేవు. శ్రీనివాసమూర్తి గారు కొంత ప్రయత్నం చేసి కందార్థాలకు టీకా రాశాడు. కానీ టీకా పదాలు ఏం చేసింది అంటే ఒక వాక్యాన్ని వాక్యాన్ని ఇంత పెట్టి దానికి అర్థం రాసింది. ఏ పదానికి ఆ పదానికి రాస్తే ఈజీగా ఉండేది, కానీ అది కూడా రాదు. దయచేసి మీరు కూడా, మీరందరూ కూడా ఆలోచించి అట్లాంటి ప్రయత్నాలను చేయండి. అవి తెలుగులోనే ఉంటాయి కాబట్టి వాటి అర్థాలు రాస్తా అంటే మనిషి కొన్ని రాసినా కానీ తొందరగా అయిపోతుంది. అట్లా లేకపోవడం వల్ల విపరీత అర్థాలకు దారి తీస్తూ ఉంది, ఆ పదాలు బయటికి రావట్లేదు. కాబట్టి ఇట్లా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో రాసింది తప్ప వేరే ఏం లేదు. అది కూడా ఎట్లా అంటే మీరు పుస్తకం చేసిండ్రా అని ఎట్లున్నదా అని మాతో ఉండేటోళ్ళే ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడి నుంచైనా ఆ పద విభాగాన్ని చూసి అర్థం చేసుకుంటారని, మనం అందరం కూడా తప్పులు లేకుండా చదవాలని, ఇప్పుడు నేను రాసిన వాటిలో కూడా తప్పులు ఉంటే వాటన్నిటిని కూడా మనం అందరం కలిసి సరి చేసుకోవాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యకర్తలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. సభ అధ్యక్షుల వారికి.